ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో చూస్తే నిన్న నుంచి హల్చల్ అవుతుంది కదా, Raj Tarun లావణ్యది, దానిపైన మీ కామెంట్స్ ఏంటి?
అసలు ఈ Raj Tarun కి లావణ్యకి ఉన్న సంబంధం ఏంటి? వీళ్ళ సంబంధం వరకు వీళ్ళు చూసుకోవాలి. అసలు ఈ లావణ్య Raj Tarun తో ఎటువంటి సంబంధం పెట్టుకుంది? ఈ Raj Tarun ఈ లావణ్యతో ఎటువంటి ఎఫ్ఐఆర్ నడిపాడు? అదే చూసుకోవాలి.
అంటే ఇది ఇంటి గురించి వస్తుంది, ఇద్దరు కలిసి ఇల్లు కొన్నారంట 1.5 కోటికి, ఇప్పుడు అది 12 కోట్లు అయింది. Raj Tarun ఈ 15 మంది మనుషులను పెట్టి పాపం ఆమెను బయటికి నూకేయడం జరిగింది లావణ్యని. వాళ్ళ పేరెంట్స్ కూడా దాన్ని స్వాధీనం చేసుకుందామని ట్రై చేస్తున్నారు. అంటే అది ఎవరికి చెందుతుంది?
అట్లా కోటి రూపాయలు పెట్టో 2 కోట్లు పెట్టో ఆమె ఇతను కలిసి కొన్నట్టు ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా?
ఆమె చెప్తుంది బాండ్ పేపర్.
బాండ్ పేపర్ మీద రాసాడని అంటుంది ఆమె.
ఆ పేపర్ ఎక్కడుందో పట్టరా మనం
అంటే మీరు ఎవరిది కరెక్ట్ అంటారు?
ప్రస్తుతానికి.
అంటే
ఆ పేపర్ ఎక్కడుందో ఫస్ట్ పట్టరా మనం. ఆ పేపర్ పట్టుకొస్తే ఆ పేపర్లో ఎవరి పేర్లు ఉన్నాయో ఏం జరుగుతున్నాయో మొత్తం బయటకు వస్తాయి. అంతేగాని పేపర్లు లేకుండా ఏమీ లేకుండా ఈయన మీద తేపకు పోయి ఒక 4 రాళ్ళు వేసి ఈయన మీద తేపకు పోయి ఒక 4 మాటలు అంటే ఎవరు ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకోరు అది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళ అమ్మా నాన్నల్ని ఇంట్లో నుంచి బయటికి నెట్టే రైట్స్ లేవు. ఈ ఫస్ట్ ఈ అమ్మాయి చేసిన తప్పు ఏంటంటే, నువ్వు Raj Tarunకి నీకు ఏమైనా ఉంటే Raj Tarun నువ్వు చూసుకోండమ్మా లావణ్య, కాదని నేను చెప్పను. రోడ్డు ఎక్కి కొట్టుకుంటారు, మీడియా ముందర కొట్టుకుంటారు, సిల్వర్ స్క్రీన్ మీద కొట్టుకుంటారు, ఎక్కడైనా కొట్టుకోండి. నీకు అతనికి మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలను బట్టి, తప్పుడు సంబంధాలను బట్టి.